సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం. ఫిక్సెడ్ డిపాజిట్లపై అత్యధికంగా పన్నెండు శాతం వరకు వడ్డీ. రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా పదకొండు శాతం వరకు వడ్డీ. రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
తెనాలి జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన పీఎస్సీ చైర్మన్ నాదెండ్ల మనోహర్తో భేటీ అయ్యారు మాజీ ఎమ్మెల్యే వంగవీటి రాధ. గంటసేపు వీరు ఏకాంతంగా రాజకీయాల గురించి చర్చించారు. రాష్ట్ర వ్యాప్తంగా రాధా పర్యటన ఉండేటట్లు చర్చలు జరిగినట్లు సమాచారం. అనంతరం వంగవీటి రాధాకు జనసేన నాయకులను, టీడీపీ నాయకులను పరిచయం చేశారు. అనంతరం రాధాతో కలిసి పలువురు ఫోటోలు దిగారు.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక.
కాగా వరంగల్కు చెందిన దీపక్ అనే యువకుడు పవన్ కళ్యాణ్పై ఉన్న అభిమానంతో ఆంధ్రాలో ఎన్నికల ప్రచారం చేసేందుకు బైక్ యాత్ర చేపట్టాడు. అందులో భాగంగా తెనాలిలో జనసేన కార్యాలయానికి వచ్చి నాదెండ్ల మనోహర్ ఆశీస్సులు తీసుకున్నాడు. ఈ సందర్భంగా మనోహర్ ఆల్ the best చెప్పడంతో తన యాత్రను ప్రారంభించాడు దీపక్.
దీపక్, నేను వరంగల్ నుండి వచ్చిన తెలంగాణ జన సైనికుణ్ణి. నేను ఇరవై ఒక్క నియోజకవర్గాల అభ్యర్థులను గెలిపించే లక్ష్యంగా పవన్ కళ్యాణ్ గారి భావజాలం, ఆశయాలు నచ్చి నా స్వతహాగా బైక్ యాత్రను చేపట్టడం జరిగింది. నా ముఖ్య ఉద్దేశం ఈ బ్యానర్లో ఉన్న విషయాన్ని ఆంధ్ర ప్రజలకు, ఆంధ్ర ఓటర్లకు తెలియజేయడమే లక్ష్యంగా ప్రతి నియోజకవర్గంలో ఒక సెంటర్ వెతుక్కొని ఎక్కువ మంది ఉన్న సెంటర్లో నిల్చొని ఈ బ్యానర్ పట్టుకుంటున్నాను. నా నేను నమ్ముతున్నా, నేను తెలంగాణ నుండి వచ్చిన ఓటర్గా, అబ్బాయిగా, ఒక పవన్ కళ్యాణ్ అభిమానిగా నేను పవన్ కళ్యాణ్ గారిని నమ్ముతున్నా హండ్రెడ్ పర్సెంట్. మీరు కూడా పవన్ కళ్యాణ్ గారిని నమ్మి ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఎన్నో గొప్ప గొప్ప పనులు చేశారు. ఆయనకు ఓటేసి మీరు పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకోవాలి. యువత ఈరోజు ఎంతో ఇబ్బంది పడుతుంది ఆంధ్రాలో, నేను గమనిస్తున్నాను, నేను చూస్తున్నాను. నేను నమ్మాను, మీరు కూడా నమ్మండి. నమ్మి పవన్ కళ్యాణ్ గారిని, జనసేన పార్టీని కాపాడుకొని మీ ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడుకోండి. జై జనసేన, జై హింద్. యాత్రలో భాగంగా మొదట నాదెండ్ల మనోహర్ గారిని కలిసి తెనాలి నియోజకవర్గంలో నా ప్రచారాన్ని మొదలుపెట్టాను. నాదెండ్ల మనోహర్ గారికి ఓటేసి గెలిపించండి. పవన్ కళ్యాణ్ గారికి నాదెండ్ల మనోహర్ గారు ఎలానో మీ అందరికీ తెలుసు. నాదెండ్ల మనోహర్ గారు జనసేన పార్టీని ఎంతగానో కాపాడుతున్నారు. ఖచ్చితంగా నాదెండ్ల మనోహర్ గారికి గెలిపించుకోకపోతే ఆంధ్ర ప్రజలకు నష్టపోతారు. జై జనసేన, జై హింద్.
మరోవైపు జనసేన పార్టీ కార్యాలయంలో ఇతర పార్టీల నుండి జనసేన పార్టీలో చేరేందుకు వచ్చిన యువకులను పార్టీ కండువా కప్పి స్వాగతం పలికారు నాదెండ్ల మనోహర్. అటు టీడీపీ ఇటు జనసేన నాయకులు కార్యకర్తలతో తెనాలి జనసేన పార్టీ కార్యాలయం సందడిగా మారింది.
జనసేన జనసేన జనసేన. చెగువేరా కథం, శేషేంద్రుని పదం, నీ బలమై చలో సైనికుడా చలో. అలుపెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా నిలదీత, తనువున కణకణం జనసేవకు పణం, సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పని చేద్దాం. రా సైనిక కదలి రా రా సైనిక.
ఇది ఇలా ఉంటే నాదెండ్ల మనోహర్ సతీమణి డాక్టర్ మనోహరం తెనాలి మండలం నందివెలుగులో ప్రచారాన్ని హోరెత్తించారు. ఆ గ్రామంలోని ప్రజలతో మమేకమై గ్లాసు గుర్తుకు ఓటు వేయాలంటూ అభ్యర్థించారు. ఈ సందర్భంగా యువత బాణాసంచా కాల్చి ఆమెకు ఘన స్వాగతం పలికారు.
జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన జనసేన జనసేన.
మొదలిపుడే కదా ముందున్నది కదా, ఉభయాంధ్రుల అభ్యుదయం మన నైతిక బాధ్యత కాదా? పవనముల సదా నలు దిశలకు పద, బలహీనుల కన్నులు తుడవని పయనానికి విలువ.